Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి విడుదల చేస్తామని ఇక అర్హుల జాబితాను కూడా ప్రకటించడం జరిగింది. మొదటగా ఈ ఏడు జిల్లాల రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంపై దృష్టి పెట్టిందనే చెప్పుకోవాలి. అనుకున్నట్లుగానే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పలు పథకాలను ప్రారంభించడం మొదలుపెట్టారు. ఇక తాజాగా అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టగా ఇందులో పలు పథకాలకు సంబంధించి నిధులను కూడా కేటాయించారు. తాజాగా వీటిలో ఓ పథకంపై మంత్రి గారైతే కీలక ప్రకటన అయితే చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంపై దృష్టి పెట్టిందనే చెప్పుకోవాలి. అనుకున్నట్లుగానే చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అనేది కూడా స్వీకరించిన తర్వాత బడ్జెట్ సమావేశాల్లో తాజాగా పథకాలపై కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు తగిన నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ కూటమి ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లలో ఈ పథకానికి నిధులు కేటాయించగా మే నెలలో అమలు ప్రారంభమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక తాజాగా శాసన మండలి సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అనేది కూడా చేశారు. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది కూడా అందజేస్తామని, అదేవిధంగా ఈ ఆర్థిక సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్లు అనేది కూడా ఖర్చు చేస్తుందని, మొత్తానికి కూడా ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతులకు సంవత్సరానికి ఖర్చు చేయవలసి ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం కేంద్రం పీఎం కిసాన్ యోజన కింద రైతులకు ఆరు వేల రూపాయలు అనేది కూడా అందిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా పద్నాలుగు వేల రూపాయలనైతే చేర్చి ఇరవై వేల రూపాయలైతే మే నెల నుంచి రైతుల ఖాతాలలో జమ చేస్తున్నట్లు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీ సమావేశాల్లో కూడా ప్రసంగించడం జరిగింది. బడ్జెట్లో కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలైతే బడ్జెట్లో ప్రవేశపెట్టారు. మూడు వేల వంద కోట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి, మిగిలిన ఆరు వేల మూడు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా కింద ఇచ్చే డబ్బుతో వ్యవసాయం లాభసాటి కాదని, ఇది కేవలం ఆర్థిక సహాయమే అని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు అనేక ప్రయోజకరమైన కార్యక్రమాలు చేపట్టిందనైతే తెలపడం జరిగింది. ఇక డ్రిప్ ఇరిగేషన్, వ్యవసాయ యంత్రాలపై రాయితీలు, వడ్డీ లేని రుణాలు వంటి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలపడం జరిగింది. ఇక గత ఐదేళ్లలో భూసార పరీక్షలు నిర్వహించలేదని, రైతులకు అవసరమైన వ్యవసాయ పరికరాలు కూడా అందించలేదని గత ప్రభుత్వంపై విమర్శలు ప్రకటించారు. అలాగే ఇక అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని, పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడతగా డబ్బులు ఏ రైతులైతే పొంది ఉన్నారో ఆ రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా నాలుగు వేల రూపాయలైతే మే మొదటి వారంలో అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక అర్హుల జాబితా చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు మొదటగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని కేవైసీ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలలో చేర్చి నేరుగా రైతుల ఖాతాల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పథకాలను కూడా ఏపీ బడ్జెట్ సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక బడ్జెట్ సమావేశంలో కూడా పలు నిర్ణయాలు అనేది కూడా తీసుకుని అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఎవరైనా రైతులు ఇంకా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకొని కేవైసీ అప్డేట్ చేసుకొని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి సంబంధించి ఆధార్ కార్డ్ అనేది కూడా లింక్ అనేది చేసుకున్నారంటే మీ ఖాతాలలో కూడా నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. దయచేసి ఇంకా ఎవరైనా రైతులు అప్డేట్ అనేది కూడా చేసుకోకపోయినా లేదా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకోకపోయినా వెంటనే కూడా చేసుకోండి. ఎందుకంటే మే మొదటి వారంలో కానీ ఏప్రిల్ చివరి వారంలో కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా చెక్కుల ద్వారా పంపిణీ చేస్తారు. కాబట్టి వెంటనే కూడా ప్రతి రైతు కూడా అర్హత పొందాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండి అర్హుల జాబితాలలో కూడా మీ పేరు అనేది కూడా నమోదు చేసుకుని ఉండాలి. పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పొందుతున్నటువంటి అందరినీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది రైతులను కూడా ఈ పథకానికి అర్హులుగా ప్రకటించి ఆరు వేల మూడు వందల కోట్లు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోండి. మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా మే మొదటి వారంలో కానీ ఏప్రిల్ చివరి వారంలో కానీ జమ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా కీలకమైన అప్డేట్లు అనేది కూడా ప్రతిరోజు వస్తున్నాయి. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ముఖ్యంగా ఎంతో సహాయపడే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్న అమౌంట్ అనేది కూడా రైతులందరికీ కూడా జమ కావాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. దయచేసి వెంటనే కూడా ప్రతి రైతు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అలాగే పీకే ఈకేవైసీ అనేది కూడా పిఎం కిసాన్కి సంబంధించి అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులవుతారు. ఇక జిల్లాల వారీగా మనం డబ్బులు అనేది కూడా చూసుకున్నట్లయితే మొదటగా ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోకపోయినా లేదా పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా కేవైసీ అప్డేట్ చేసుకోండి. ఇక నేరుగా రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల రైతుల ఖాతాలలో మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే ఈ పథకాలకు సంబంధించి సరైన అవగాహన లేక లబ్ధిదారులు అంటే ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్లు కలిగి ఉండి కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే తికమత పడుతున్నారు. అందుకే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వ పథకాలు ఎటువంటి పథకాలైనా సరే మన ఛానల్ ద్వారా వెంటనే కూడా తెలియజేస్తాం. కాబట్టి ఒకవేళ ఏమైనా మీకు సందేహాలున్నా క్రిందటి వీడియోలో కూడా చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్లియర్గా అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తీసుకుంది. దీనికి సంబంధించి కూడా కొత్త జీవో అనేది కూడా విడుదల చేస్తారు. ఇక డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా చెక్కుల ద్వారా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇంకా ఎవరైనా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా, లేదా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోకపోయినా, లేదా పి పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందకపోయినా, కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలన్నా కూడా వెంటనే కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. ఎందుకంటే ఇప్పటికే సమయం అనేది కూడా మించిపోయి ఉంది. దయచేసి ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా జమ అవడానికి వీలుంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా డబ్బులు పొందాలన్నదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అనేది కూడా విడుదలయ్యేటప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అందువలన నేరుగా రైతుల ఖాతాలలో పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అయితే జమ అవుతాయి. వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు అర్హత ఉండి కూడా చాలామంది రైతులకైతే జమ కాలేదు. అలా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నా కూడా వెంటనే మరొకసారి కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకున్నారంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే సమయం అనేది కూడా మించిపోయి ఉంది. వెంటనే కూడా అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇప్పటి వరకు అయితే డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారు. ఇక అర్హుల జాబితాను కూడా ఆన్లైన్లో ఎవరైతే రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి రైతులను అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలుపుతున్నారు. కానీ దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అందువలన అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. దయచేసి ఎవరైనా అప్డేట్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా కేవైసీ అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు రైతులకు అందిస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి తరపున ఈ మూడు విడతల్లో కూడా పద్నాలుగు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో సంవత్సరానికి రైతుల ఖాతాల్లో జమ చేయబోతుంది. దయచేసి ఇంకా ఎవరైనా అప్డేట్ అనేది కూడా చేయించుకున్నట్లయితే అప్డేట్ చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక వెబ్సైట్ లింక్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ లింక్ ద్వారానే రైతులకు డబ్బులు అనేది కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, అలా చేసుకున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల వారీగా మొదటగా ఏడు రోజుల పాటు ఈ ఏడు జిల్లాలకు ఆన్లైన్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా వెంటనే కూడా అప్లై చేసుకుని పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. దయచేసి ఇంకా ఎవరైనా మన వీడియోని చూడనట్లయితే చివరి దాకా చూసేయండి, వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. Thank you for watching.